Chota Magic T V.
అత్యాశ మనిషిని మహా చెడ్డవాణ్ణి చేస్తుందని చెప్పడానికి చక్కని ఉదాహరణ పేదింటి తులసమ్మ కొడుకు సూర్యం. తన తల్లి దగ్గర ఉన్న మాయా మట్టి పాత్రని దొంగలించి చాలా పెద్ద మొత్తంలో ధనాన్ని తీసుకుని గొప్ప ధనవంతుడిలా బతకాలనుకున్నాడు. కాని మట్టి పాత్ర అతనికి దొరకలేదు. దాంతో తులసమ్మ ఇంటిని చిందరవందర చేసేశారు. ఏమయ్యా, నువ్వు నిజంగానే అత్తయ్య దగ్గర ఆ మాయా మట్టి పాత్ర ఉండడం చూశావా?
నా రెండు కళ్ళతో చూశాను కవిత. అమ్మ దగ్గర మాయ మట్టి పాత్ర ఉండడం వల్లే అమ్మ అందరికీ ఇంకా అన్నం పెడుతోంది, మంచితనంతో ఆశ్రమం కల్పిస్తోంది.
అయితే ఆ మాయా మట్టి పాత్ర ఎక్కడ పెట్టిందో అత్తయ్యకి మాత్రమే తెలుసనమాట. మనం వెళ్ళి అత్తయ్యని తీసుకురావాలి. ఉమ్, పదండి పదండి.
మన కొడుకు దినేష్ అమ్మతో మనం మాట్లాడుకునింది చెప్పేస్తే,
హబ్బా, అత్తయ్యకి ఏదో ఒకటి నచ్చజెప్పి తీసుకురావచ్చు పదండి. అదీకాక ఎప్పటికీ ఆ ప్రసాద్ ఇంట్లోనే ఉండిపోదు కదా అని తన భార్య చెప్పిన మాటలు కూడా వాస్తవమే అనిపించాయి సూర్యంకి. ఇద్దరూ అక్కడ్నుంచి ప్రసాద్ ఇంటికి బయలుదేరారు. ప్రసాద్ ఇంటి దగ్గర మంచంలో తులసమ్మ లేచి కూర్చుంది. అది చూసి పద్మ కన్నీళ్లను తుడుచుకుని సంతోషపడింది. అత్తయ్య, మీకేం కాలేదు కదా? మీరంతా ఉండగా నాకేమవుతుందే కోడలా అంటూ మనవడు దినేష్ని చూసింది. దినేష్ ఏడుస్తూ ఉంటాడు. ఏమైంది మనవడా, ఎందుకు ఏడుస్తున్నావు?
అది నానమ్మ.
అని దినేష్ ఏదో చెప్పబోతూ ఉండగా సూర్యం, కవిత ఆయాసపడుతూ వాళ్ళ దగ్గరకొచ్చారు. వాళ్ళని చూడగానే పద్మకి కోపం వచ్చేసింది. కాని తులసమ్మ ముందు మాట్లాడడం అంత బాగుండదని నోరు తెరిచి అడగలేకపోయింది. ఇంతలో వాళ్ళ దగ్గరికి ప్రసాద్ వచ్చాడు. ఇక అక్కడ ఆలస్యం చేయకూడదని సూర్యం అర్థం చేసుకున్నాడు.
తమ్ముడు, అమ్మని తీసుకుని మేము ఇంటికి బయలుదేరతాం. అయ్యో అన్నయ్య, అన్నం తినకుండానే వెళ్తారా? అది బాగుండదు. పద్మ, అందరికీ భోజనాలు ఏర్పాటు చేయి. అది కాదు తమ్ముడు, అమ్మింట్లో దొంగలు పడ్డారని తెలిసింది.
ఆ దొంగలు ఎవరో కాదు బాబాయ్, మా అమ్మా నాన్నే.
అని దినేష్ చెప్పిన మాటకి తులసమ్మ చిన్నగా నవ్వుకొని, నా ఇంట్లో దొంగలా? బాబు సూర్యం, ఈ పేదింటి తులసమ్మ ఇంట్లో ఏముందని దొంగలు పడతారు నాయనా
అదేదో మట్టి పాత్ర ఉందంట కదా నానమ్మ. అమ్మా నాన్న ఇద్దరూ ఆ మట్టి పాత్ర గురించి మాట్లాడుకుంటుంటే విన్నాను.
అని చెబుతుంటాడు. సూర్యం కోపంగా
బాబు దినేష్, నువ్వు నోరుమై, నీకేం తెలీదు. మేం మాట్లాడుకున్నది మట్టి పాత్ర గురించి కాదమ్మా, కొడుకు చెప్తున్నది అబద్ధం. ఇంట్లో దొంగలు పడ్డారని తెలియగానే ఆవేశం పట్టలేక ఇద్దరం కొంత దూరం వెళ్ళి అమ్మను కూడా తీసుకెళ్తే బాగుంటుందని వచ్చేసావు.
అని చెప్తున్న సూర్యం మాటల్లోని తేడాని పద్మ గమనించింది. నేను వెళ్ళి అందరికీ భోజనాలు సిద్ధం చేస్తాను, రండి రండత్తయ్య, పదండి వెళ్ళి తిందాం. అలాగే పద్మ, అన్నం పెట్టు. పద బాబు సూర్యం, కడుపు నిండా తిన్న తర్వాత కాలినడకన ఇంటికెళ్ళొచ్చులే అని చెప్పిన తల్లి మాటకి ఎదురు చెప్పలేదు సూర్యం, కవితలు. అందరూ భోజనానికి కూర్చున్నారు. పద్మ వాళ్ళకి కడుపు నిండా కమ్మని పప్పుతో భోజనం పెడుతూ ఉంటుంది. తులసమ్మ చాలా సంతోషపడింది. నిజం చెప్పనా పద్మ, నా చేతి వంట కంటే నీ చేతి వంటే చాలా బాగుంది. అంతా మీ అభిమానమత్తయ్యా. అదే నీ సంస్కారం పద్మ. బాబు ప్రసాద్, వయసు మీద పడుతోంది. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు, అర్థం కాదు. ఆ శివయ్య లీలలు ఎలా ఉంటాయో ఎవరూ తెలుసుకోలేరు నాయనా. నేను కన్ను మూసిన విషయం తెలిసినప్పుడు అని తులసమ్మ అనగానే ప్రసాద్, పద్మ, అలివేని బాధగా, అలా మాట్లాడకు పెద్దమ్మా. అవునత్తయ్యా, మంచి మనసున్న మీలాంటి వాళ్ళు కలకాలం బతకాలి.
ఏమైందమ్మా, ఎందుకలా మాట్లాడుతున్నారు?
నిజమే కదా బాబు, ఎప్పటికైనా ఈ మట్టిలో కలిసిపోతేనే కదా పుట్టుక పరిపూర్ణమవుతుంది. నేను కన్ను మూసిన విషయం తెలిసినప్పుడు ఎక్కడ ఉన్నా వచ్చి తల కొరివి నువ్వే పెట్టాలి బాబు అని చెప్పగానే ప్రసాద్ కళ్ళల్లో నుంచి నీళ్లు కారాయి. ఆ మాటలు విని సూర్యం, కవితలకు కోపం వచ్చేసింది. అయినా మనకు కావాల్సింది మాయామట్టి పాత్రే కాని మనసున్న తులసమ్మ కాదు అని మౌనంగా ఉండిపోయారు. నాకు మాట ఇవ్వు ప్రసాద్ బాబు, నువ్వే తలకొరివి పెడతానని.
అమ్మా, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావడం లేదు. సొంత కొడుకు అన్నయ్య ఉండగా నేను పెట్టడం.
ప్రసాద్ బాబు, తల్లికి చిన్న కొడుకే పెడతాడు, నా చిన్న కొడుకువి నువ్వే అని చెబుతూ ఉంటే కవిత లోలోపల సంతోషపడుతూ సూర్యంతో నెమ్మదిగా, మనకు ఎలాంటి ఖర్చు లేదు, మొత్తం ప్రసాద్ మీదే పడుతుంది, ఏమంటారు
అవును కవిత, ముందుగా మనం ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోవాలి
అని కవితకి నెమ్మదిగా చెప్పి పైకి మాత్రం గట్టిగా
ఒప్పుకో తమ్ముడు, అమ్మ చెప్పింది నిజమే. అమ్మ అంతలా అడుగుతుంది కదా, ఒప్పేసుకో. నన్ను అన్నయ్య అని పిలుస్తున్నావు, అప్పుడు నువ్వు అమ్మకి చిన్న కొడుకువే కదా. సరే అన్నయ్య, నువ్వు అమ్మ అంతలా అంటున్నారు కదా, ఒప్పుకుంటాను. మాటిస్తున్నానమ్మా, మా పేదింటి పెద్ద మనసున్న తులసమ్మ కాలం చేసిన రోజున నేనెక్కడ ఉన్నా సరే తన దగ్గరకొచ్చి తల కొరివి పెడతాను, తన రుణాన్ని తీర్చుకుంటాను.
అని చెప్పడంతో తులసమ్మ సంతోషపడిపోతుంది. ప్రసాద్ ఎడ్లబండి కట్టాడు. ఎడ్లబండిలో తులసమ్మ, మనవడు దినేష్ కూర్చుంటారు. బండి ముందుకు పోతూ ఉంటుంది. సూర్యం, కవిత నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. కొంత సమయం తర్వాత ఎడ్లబండి తులసమ్మ ఇంటి వద్ద ఆగింది. దినేష్, తులసమ్మ బండి దిగారు. ప్రసాద్ తిరుగు ప్రయాణం కట్టాడు. తులసమ్మ, దినేష్ ఇంట్లోకి వెళ్లారు. ఇంట్లో చిందరవందరైన వస్తువులను, చినిగిన తన చీరలను చూసింది.
నానమ్మ, ప్రసాద్ బాబా ఇంటి దగ్గర
అని చెప్తూ ఉండగా సూర్యం, కవిత ఆయాసపడుతూ ఇంటికొచ్చారు. ఏం తెలియనట్లుగా ఇంట్లో చిందరగా ఉన్న వస్తువుల్ని చూసి, అయితే దొంగలు పడింది నిజమన్నమాట.
అయ్యో, మా అమ్మ ఇంట్లో అంతగా విలువైన వస్తువులు ఏమున్నాయని ఈ దొంగలు పడ్డారో ఏమో.
బాబూ సూర్యం, మన ఇంట్లో పడిన దొంగలు మామూలు దొంగలు కాదు, ఇంటి దొంగలన్నమాట. తల్లి పాలు తాగి రొమ్ము మీద గట్టిగా తన్నే దొంగలన్నమాట. ఏమయ్యా, మనమే ఇంటి దొంగలమనే విషయం అత్తయ్యకి అర్థమైంది. ఇక ఆలస్యం చేయడం అంత మంచిది కాదు. మనం అనుకున్న పనిని మొదలు పెట్టాల్సిన సమయం వచ్చిందయ్యా అని వెళ్ళి తలుపులేస్తుంది. దినేష్ గట్టిగా అరవబోతూ ఉండగా సూర్యం గట్టిగా కొడుకు చెంప మీద కొడతాడు. దాంతో దినేష్ స్పృహ తప్పిపోతాడు. సూర్యం, కవిత ఆలస్యమే చేయలేదు. తులసమ్మని మంచానికి కట్టేసి మంచాన్ని నిలబెట్టారు. తులసమ్మ బాధపడకుండా భయపడకుండా కొడుకుని కోడల్ని చూస్తుంది.
అమ్మా, తల్లిని కొట్టిన కొడుకుగా నాకు చెడ్డ పేరు తేవద్దు. మర్యాదగా నీ దగ్గర ఆ మాయా మట్టి పాత్రని నాకిచ్చేయి. నిన్ను ప్రాణాలతో వదిలిపెడతాను. నీకు కనపడకుండా ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతావు.
బాబూ సూర్యం, నేను నిజం చెప్తున్నాను. నా దగ్గర ఎలాంటి మాయా మట్టి పాత్ర లేదు. దేవుడిచ్చిన దాంట్లో నుంచే అన్నం పెడుతున్నాను, ఆశ్రమం కల్పిస్తున్నాను.
ఎందుకమ్మా అబద్ధాలు చెప్తావు? నేను కిటికీలో నుంచి చూశాను. నీ దగ్గర మాయా మట్టి పాత్ర ఉంది, అది నాకివ్వు.
అది నువ్వు ఊహించుకున్నది బాబూ. నా దగ్గర ఎలాంటి మాయా మట్టి పాత్ర లేదు. నా మాటని నమ్ము బాబూ అని తులసమ్మ చెప్తూ ఉండగా కవిత ఆవేశంగా వచ్చి తులసమ్మని చెంపల మీద కొట్టింది. తులసమ్మ చెంపలకు చేతచ్చులు పడ్డాయి. కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది.
చెప్పమ్మా, ఆ మాయా మట్టి పాత్ర ఎక్కడుంది?
నా దగ్గర ఎలాంటి మాయా మట్టి పాత్ర లేదని ఎంత చెప్పినా నువ్వు ఎందుకు అర్థం చేసుకోవడం లేదు బాబూ? ఏమయ్యా, అత్తయ్యకి నేను కొట్టిన దెబ్బలు సరిపోలేదు, నువ్వు కొట్టు అని చెప్పగానే సూర్యం వెనక ముందు ఏమి ఆలోచించకుండా తన తల్లి తులసమ్మని కొట్టాడు. అంతే, బాధగా కన్నీళ్లు పెడుతూ, కొట్టు బాబు కొట్టు, ఇంకా బాగా కొట్టు. నువ్వు చిన్నప్పటి నుంచి కొట్టిన దెబ్బలకు నా మనసు రాయిలా మారింది. కడుపులో ఉన్నప్పుడు కాళ్లతో తన్నేవాడివి, పుట్టిన తరువాత నా పక్కన పడుకుంటూ తన్నేవాడివి, పెళ్ళైన తరువాత వేరే కాపురం పెట్టి అలా మనసుకు గాయం చేశావు. ఇప్పుడేమో ఇలా మాయా మట్టి పాత్ర అంటూ కొడుతున్నావు.
నీలాంటి కొడుకును కన్నందుకు నేను చాలా బాధపడుతున్నాను
ఆ మట్టి పాత్ర ఎక్కడ ఉందో చెప్పమ్మా, చెప్పే వరకు కొడుతూనే ఉంటాను.
అని సూర్యం తులసమ్మని కొడుతూ ఉంటాడు. తులసమ్మ మౌనంగా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో దినేష్కి తెలివొస్తుంది. మంచానికి కట్టేసి ఉన్న నానమ్మను చూసి
నానమ్మ.
అని ఏడుస్తూ దినేష్ మంచం దగ్గరకొస్తాడు. బండిలో కూర్చున్నప్పుడు నేను చెప్తే నమ్మలేదు కదా నాన్నమ్మ, ఇప్పుడు చూసావు కదా నాన్న అమ్మ ఎంత దారుణంగా తయారయ్యారు. నన్ను మన్నించు మనవడా. కోడలు కొడుతుందని అనుకున్నాను కానీ కొడుకు కూడా కొడతాడని అనుకోలేదు నాయనా. ఏదేమైనా ఈ క్షణం నా చావని అర్థమవుతుంది. నేను చనిపోయిన తర్వాత నువ్వు ప్రసాద్ బాబాయికి చెప్పు మనవడా అని తులసమ్మ చెబుతూ ఉంటే సూర్యం కవితలకి తులసమ్మని ఎంతలా కొట్టినా ఇబ్బంది పెట్టినా మాయా మట్టి పాత్ర ఎక్కడుందో చెప్పదని అర్థమైంది. అందుకే వాళ్ళు మరింత దారుణానికి పూనుకున్నారు. కవిత కత్తి తీసుకొచ్చి దినేష్ పీక మీద పెట్టింది. తులసమ్మ ఆశ్చర్యంగా చూస్తుంది. అత్తయ్య, ఆ మాయ మట్టి పాత్ర గురించి నిజం చెబుతారా, లేదంటే నీ ముద్దుల మనవణ్ణి చంపుకుంటారా అని కవిత అనగానే తులసమ్మకి దుఃఖం ఆగడం లేదు. ఆ తర్వాత పేదింటి తులసమ్మ కథ ఏమవుతుందో మరొక ఎపిసోడ్లో చూద్దాం.
అనగనగా కనకమేడల అనే గ్రామంలో కాంతయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతను పాతికెకరాల భూస్వామి. ప్రతి సంవత్సరం పదెకరాలలో వరి, మిగిలిన పదిహేనెకరాలలో చెరుకు పండిస్తూ ఉంటాడు. అటు వరిగాని ఇటు చెరుకుగాని మేలురకం విత్తనాలతో పండించడం వలన అతని పంటలకు మంచి ధర పలకడమే కాకుండా ఆ చుట్టుపక్కల గ్రామాలలో మంచి రైతుగా కూడా పేరు తెచ్చుకున్నాడు కాంతయ్య. అతని భార్య గజలక్ష్మి మదగజంలా అందరితో ఘీంకరించడమే కాకుండా ఇంట్లో పూర్తిగా తన పెత్తనం చెలాయిస్తోంది. అందరూ తనకు అడుగులకు మడుగులొత్తాలని అనుకుంటుంది. ముఖ్యంగా డబ్బంటే చాలా పిచ్చి. కాంతయ్య ప్రతి సంవత్సరం ఆదాయమంతా అనాపైసలతో సహా లెక్కచెప్పి భార్య గజలక్ష్మికి అప్పగించాల్సిందే. ఆమె కొడుకు అనంతం వ్యవసాయ విద్యలో పట్టా తీసుకుని మేలురకం విత్తనాలను, పండ్ల జాతులను సృష్టించడంలో పరిశోధనలు చేస్తూ చుట్టుప్రక్కల గ్రామాలకు రైతులకు సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయడంలో సలహాలు, సంప్రదింపులు, సూచనలు ఇస్తూ చుట్టుపక్కల గ్రామాలు తిరుగుతూ ఉంటాడు. అతనికి ఇరవై ఐదు సంవత్సరాల వయసు రావడంతో గజలక్ష్మి పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టింది. కాని ఎక్కడా సరైన సంబంధాలు కుదరడం లేదు. ఒకరోజు సాయంత్రం అదే విషయాన్ని భర్త కాంతయ్య దగ్గర ప్రస్తావిస్తూ ఇలా అంది. ఏమయ్యా, మన అబ్బాయి అనంతానికి తొందరగా పెళ్లి చేసెయ్యాలి.
నేనేమైనా వద్దంటున్నానా? వచ్చే సంబంధాలు మోకాళ్ళడుతున్నానా?
నువ్వు అనుకున్నట్టు చెయ్యి.
అదేంటయ్యా, బాధ్యత నా ఒక్కదానిదేనా? నీకు లేదా?
అలాగని నేను అన్నానా? నువ్వు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నావు కదా.
నేను చెయ్యడంతో పాటు నువ్వు కూడా నీ ఎరుకలో ఏదైనా మంచి సంబంధం ఉంటే చూడాలి కదా.
గజం, నేను చూసినా ఆ సంబంధాలు నీకు నచ్చవు. అలాంటప్పుడు నేను చూడడం వల్ల నా సమయం వృధా తప్ప ఉపయోగం ఏమిటని చెప్పు.
అబ్బో, మీరు ఈ రాజ్యాన్ని ఏలే రాజు మరి. మీ సమయం వృధా అయిపోతుంది. మీరు ఒక్క సంబంధమైనా చూశారా?
నేను చూసినా నువ్వు అంగీకరించవు. ఎందుకంటే నీ గొంతెమ్మ కోరికలు తీర్చే సంబంధాలు నేను చూడలేను.
ఏంటయ్యా నువ్వనేది? నావి గొంతెమ్మ కోరికలా?
కాకపోతే మరేంటి, నీకు కట్నగానకలు బండల్లో మోసుకొచ్చే కోడలు కావాలి. దాంతోపాటు అందం, అనుకువ, నీ కాళ్ళ దగ్గరే పడి ఉండి కోడలు కావాలి. ఇదంతా సాధ్యమేనంటావా?
వచ్చే కోడలు దండిగా కానుకలు తేవాలనుకోవడంలో తప్పేముంది? నీ కోడలు నీ చెప్పు చేతల్లో ఉండాలని కోరుకోవడంలో తప్పేముంది?
తప్ప తప్పున్నారా? మనకు మూడు తరాలు తిన్నా తరగని ఆస్తుంది. ఉన్నదా ఒక్కడే వారసుడు. కట్నకానుకలు తక్కువైనా అందం ఈడుజోడు బాగుండి సంసారాన్ని చక్కగా నడుపుకున్న పేదింటి అమ్మాయి అయినా నువ్వు అంగీకరిస్తే రేపు ఈ పాటికి మన అబ్బాయికి పెళ్ళి అయిపోతుంది.
ఏం, ఎవరైనా దరిద్రదేవతను ఇప్పటికే ఎంపిక చేసి ఉంచారా?
ఛ, నీకు సలహా చెప్పినా ఆ గోడ సలహా చెప్పినా ఒకటే. పుట్టుతో వచ్చిన బుద్ధి పుడకలతో కానీ పోదంటారు. డబ్బేం చేసుకుంటావే? మన కుటుంబానికి తగిన సంప్రదాయం ఉన్న అమ్మాయిని చేసుకుంటే బాగుంటుంది కదా.
ఏమయ్యోయ్, నా కొడుకు పెళ్లి విషయం నీతో ముచ్చటించాను చూడు, అందుకు నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి. నేను అనుకున్న కోడలని ఎలా తెచ్చుకోవాలో నాకు తెలుసు. నీ పనులు చూసుకో
ఈ మాట బేషుగ్గా ఉంది. అలాగే కానీ
అని కాంతయ్య వీధిలోకి వెళ్ళిపోయాడు. ఒక వారం రోజుల్లో ప్రక్క ఊరు పండరీపురంలోనే గజలక్ష్మికి కావలసిన లక్షణాలు అన్నీ ఉన్న అమ్మాయి భువన సంబంధం వచ్చింది. పది లక్షలు కట్నం, పాతిక తులాల బంగారం, పదెకరాల పొలం కట్నంగా మాటలు జరిగాయి. అమ్మాయి కూడా కుందనపు బొమ్మలా ఉంది. పదవ తరగతి వరకు చదువుకుంది. అనంతం పట్టభద్రుడు కావడం వలన ఆడపిల్ల తరపువారు గజలక్ష్మి అడిగినవన్నీ ఇవ్వడానికి ఒప్పుకున్నారు. మంచి చెడ్డలన్నీ మాట్లాడ్డం అయినాక పది రోజుల్లోనే అనంతానికి వివాహం జరిగి భువన సకల లాంఛనాలతో అత్తారింటికి వచ్చింది. తాను కోరుకున్నవన్నీ పట్టుకువచ్చిన కోడల్ని చూసి గజలక్ష్మి ఇలా అనుకుంది. నేను కోరుకున్నలాంటి కోడలు బంగారం సింగారంతో బాగానే వచ్చిందిగాని ఇక రేపటి నుండి నా చెప్పు చేతుల్లో పెట్టుకుని పెత్తనం చెలాయిస్తూ ఒక ఆట ఆడుకోవాలి అనుకుంటూ అప్పుడే బయట నుండి వచ్చిన భర్త కాంతయ్యను చూస్తూ కాస్త గర్వంగా గజలక్ష్మి ఇలా అంది. ఏమయ్యా చూసావా, నావి గొంతెమ్మ కోరికలన్నావు, కోడలు దొరకడం కష్టమన్నావు. కాని నేను అనుకున్న దానికన్నా ఎక్కువ కట్న కానుకలు తీసుకుని ధనలక్ష్మిలాంటి కోడలు ఇంటికి వచ్చింది.
ధనలక్ష్మే కానీ ఈ గజలక్ష్మికి సోలంపోటు తగలకుండా చూసుకో.
అంటే నీ ఉద్దేశం ఏంటయ్యా?
ఆహా, నా ఉద్దేశం ఏమీ లేదు గజం.
కాస్త చదువుకున్న కోడలు, పైగా నువ్వు అనుకున్న దానికన్నా ఎక్కువ కట్టకానుకలు తెచ్చిన కోడలు ఏకుమేకవుతుందేమని చూసుకోమంటున్నాను.
ఏకు మేకైతే ఏ కీలుకా కీలు విరిచెయ్యను గజలక్ష్మి ఇక్కడ
ఏమో ముందు ముందు కాలమే చెప్తుంది. నీ ఆనందాన్ని నేనెందుకు కాదన్నలే. అలాగే కానీ నేను స్నానం చేసి వస్తాను, భోజనం వడ్డించు.
అని లోపలికి వెళ్ళిపోయాడు కాంతయ్య. మరుసటి రోజు ఉదయం తెల్లవారింది. గదిలో ఇంకా నిద్ర లేవకుండా పడుకున్న కోడలు భువనని చూసి లేపుతూ గజలక్ష్మి ఇలా అంది. ఏమమ్మా కొత్త కోడలా, తెల్లవారి బారెడు పొద్దెక్కింది, ఇంకా లేవా? కింద పడుకుంటే ఓ పనులన్నీ ఎవడు చేస్తాడు? మీ తాతా మీ నాయనా? అనగానే ఒళ్ళు విరుచుకుంటూ లేచిన భువన గజలక్ష్మిని చూసి ఇలా అంది. ఏంటత్తమ్మా పనులా? మా తాత మా నాయన వచ్చి చెయ్యాలా? ఇంతకీ ఏం పనులేంటి? ఇల్లు వాకిలి ఊడ్చి కళ్ళాపి చల్లి ముగ్గు వెయ్యడం, వంట చేయడం, ఇంకా ఇంకా అంటుండగా గజలక్ష్మి మాటలను మధ్యలోనే ఆపుచేస్తూ భువన ఇలా అంది. ఇంకా ఇంకా చేయవలసిన పనులు చిట్టా తయారు చేసావా అత్తమ్మా? అవన్నీ నేను చేస్తే మీరేం చేస్తారు? చూస్తూ మూడు పూట్ల పుష్టిగా తింటూ నా మీద అత్తపెత్తనం చేస్తారా? నేను ఒక పని కూడా చెయ్యను. అవన్నీ మీరే చేసుకుని నాకు త్వరగా పలహారం చేసి పెట్టండి. ఏంటి, పనులన్నీ నేను చేసి నీకు పలహారం చేసి పెట్టాలా? ఏమీ చెయ్యరా? చెయ్యడం రాదా? చెయ్యనుగాక చెయ్యను. అవన్నీ కోడలు చేయవలసిన పనులు. అలాగని ఏదైనా చట్టం ఉందా? శాసనం చేశారా? అలాగే అనుకో. నా కొడుక్కి నిన్నిచ్చి పెళ్లి చేసి కోడలుగా తెచ్చుకున్నది ఇంటి పనులు చెయ్యడానికే. అంటే నేను ఇంటికి పని మనిషినా? నా దృష్టిలో అంతే. అలా అయితే ఒక మాట వినండి. ఈ పూటకి నా పనులు నేను చేసుకుని రేపట్నుంచి వంట చేయడానికి ఒక మనిషిని, ఇంటి పనులు చేయడానికి ఒక మనిషిని పెడతాను. అయితే నువ్వేం చేస్తావంట? అయినా పని మనుషులకు డబ్బులెవరిస్తారు? ఎవరో ఎందుకిస్తారు? నేనే ఇస్తాను. ఎక్కడి నుంచి ఇస్తావట? మీ నాయన పంపిస్తాడా డబ్బు? మా నాయన ఎందుకిస్తాడు? మీరే ఇస్తారు. ఒక్కసారి పెళ్లి చేసుకుని మీ ఇంటికి వచ్చాక మావాళ్ళెందుకిస్తారు? ఎక్కడుంది ముల్లే నీ ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టడానికి? నేను తెచ్చిన కట్నం ముల్లె పది లక్షలుంది కదా. అది మా అబ్బాయిని పెళ్లి చేసుకున్నందుకు నువ్విచ్చిన కట్నం. నేనంటున్నది అదే అత్తమ్మా. నేను మీ అబ్బాయిని పది లక్షల రొక్కం, పాతిక తులాల బంగారం, పదెకరాల పొలం ఇచ్చి కొనుక్కున్నాను. మా అబ్బాయిని నువ్వు కొనుక్కోవడం ఏమిటి? మతిపోయిందా? అది పోయింది మీకు. మీరు మీ అబ్బాయి తలమీద ఒక రేటు పెట్టి పెళ్లికూతుర్ల సంతలో వదిలారు. ఎవరూ మీ ధరకి తూగలేకపోయారు. మీ అబ్బాయి రేటు నాకు నచ్చి నేను కొనుక్కున్నాను. పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఏంటి నీ వాగుడు? ఇది వాగుడు కాదత్తమ్మా, నిజం. సంతలో గిత్తల్ని అమ్మకానికి పెడతారు. కొనుక్కునేవాడు దాని వాడి వేడి, అది బాగా పొలం దున్నగలుగుతుందా లేదా వగైరా అన్నీ అంచనా వేసి కొనుక్కుంటాడు. అమ్మినవాడికి ఆ గిత్తల మీద అధికారం ఉండదు కదా. అలాగే మీ అబ్బాయి చదువు ఆస్తిపాస్తులు చూసి నేను కొనుక్కున్నాను. అంటే ఆయన ఆస్తి మీద మీ ఇంటి మీద సర్వాధికారాలు నావే.
అంటుండగా అప్పుడే శుభ్రంగా తయారయ్యి బయటికి వెళ్ళడానికి సిద్ధమై వచ్చిన కొడుకును చూసి గజలక్ష్మి ఇలా అంది. ఒరే నాయనా అనంతం, నీ పెళ్ళాం ఏమంటుందో విన్నావా?
ఏమందమ్మా?
నిన్ను సంతలో పశువుని కొన్నట్టు కొనుక్కుందంట. అందుచేత ఈ ఇంటికి తానే యజమానట. ఏం పనులు చెయ్యదట.
అంత మాట అందా? కానీ ఒక విధంగా భువనన్నది కూడా నిజమే కదమ్మా.
అదేంట్రా నువ్వు కూడా పెళ్ళాం పక్షాన మాట్లాడుతున్నావు?
పక్షాన వారాన మాట్లాడడం కాదమ్మా, న్యాయం పక్షాన మాట్లాడుతున్నాను. నాకెన్ని సంబంధాలు వచ్చినా వాళ్ళంతా పేదవాళ్ళని, ఆస్తి లేని వాళ్ళని వద్దన్నావు. నువ్వు అడిగిన కట్నం, బంగారం, పొలం ఇచ్చి భువన నన్ను కొనుక్కున్నట్టే కదా.
అదేంట్రా నువ్వు కూడా ఆడంగివాడలాగా మాట్లాడతావు? దానికి వెంటనే వదిలించుకోక. ఏం మళ్ళీ మీ అబ్బాయిని సంతలో నిలబెట్టి రెండోసారి అమ్మేద్దామనా అత్తమ్మా? నీ పప్పులు నా దగ్గర ఉడకవు అని భర్త అనంతం వంక చూస్తూ ఇలా అంది భువన. ఏమయ్యోయ్, నువ్వీరోజు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. ఇంకో గంటలో నేను నిన్ను వేలం వేస్తున్నాను, మన గ్రామ మునసబుగారి సమక్షంలో.
నన్ను వేలం వేయడం ఏంటే? విడ్డూరం కాకపోతేను.
ఇందులో విడ్డూరమేముంది? ద్వాపరయుగంలో సత్యభామ శ్రీకృష్ణుని తులాభారం పెట్టలేదా? నిన్ను డబ్బిచ్చి కొనుక్కున్నాను కాబట్టి అమ్ముకునే హక్కు నాకే ఉందిప్పుడు. అప్పుడే అక్కడికి వచ్చిన కాంతయ్య భువనని చూసి ఇలా అన్నాడు.
సరిగ్గా చెప్పావు కోడలా. ఈ వేలం కార్యక్రమం త్వరగా మొదలుపెట్టు. ఎవరు ఎంత కొన్నారన్నది చూడాలని నాకు ఆతృతగా ఉంది.
మునసబుగారి సమక్షంలో ఇప్పుడే ప్రారంభిస్తాను, పదండి మావయ్య అని భర్త అనంతాన్ని, మావ కాంతయ్యని, అత్త గజలక్ష్మిని తీసుకుని మునసబు దగ్గరికి బయలుదేరింది భువన. విషయం అంతా విన్న మునసబు కూడా భువన నిర్ణయం సరైనదేనని ఊరిలో దండోరా వేయించగానే వింత వేలానికి జనం తరలివచ్చారు. అందరినీ చూసి భువన ఇలా అంది. ప్రజలారా, ఆడపిల్లల తల్లిదండ్రులారా, నా భర్త అనంతాన్ని నేను పది లక్షల కట్నం, పాతిక తులాల బంగారం, పదెకరాల పొలం ఇచ్చి కొనుక్కున్నాను. ఇప్పుడు మా అత్త గజలక్ష్మికి నాకు పడ్డం లేదు. కాబట్టి నా భర్తను సగం ధరకైనా అమ్మేసి పుట్టింటికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను. రండి, ఇది భలే మంచి చౌకబేరం. మళ్ళీ మీకు ఇలాంటి అవకాశం రాదు అనగానే జనం ముఖాముఖాలు చూసుకుంటుండగా గజలక్ష్మి భువన దగ్గరికి వచ్చి ఇలా అంది. అమ్మా భువనా, నన్ను మన్నించు. నువ్వు తెచ్చిన కట్నకానుకలన్నీ తీసేసుకో. నాదే తప్పు. అత్తరికం నీపై ప్రదర్శించాలని ప్రయత్నించాను. ఇక నుండి నీకు నచ్చినట్టు నువ్వు చేయి. నేను నోరు విప్పను. అత్తమ్మా, ఆడపిల్లలకు పేదరికం అడ్డుకాదు, మంచి మనసు ముఖ్యం. మీకు ఈ నిజం తెలియచేయాలని ఇదంతా చేశాను.
ఇంటికి మీరు మావయ్య పెద్దలు, ఆ పెద్దరికం నిలుపుకోండి అని మునసబుగారికి ప్రజలకు క్షమాపణలు చెప్పి తిరిగి ఇంటికి వెళ్ళిపోయింది భువన. ఆనాటి నుండి అత్తాకోడళ్లు హాయిగా కలిసిమెలిసి ఉన్నారు. మిత్రులారా, పెద్దలు పెద్దరికం నిలుపుకోవాలి, పెత్తనం చెయ్యకూడదు. పెత్తనం చెయ్యడం కాదు, అప్పుడే పిల్లలు వారిని గౌరవిస్తారు. ఆ సంసారం కుటుంబం హాయిగా ఉంటుంది. అధికారాలు ముఖ్యం కాదు, అభిమానాలు ముఖ్యం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.
Chota Magic T V. Please like, share and subscribe my channel.